నమస్తే, welcome to DMP TV. ఈరోజు న్యూస్ అప్డేట్. క్రీడలు మానసిక ఉల్లాసంతో పాటు శారీరక దారుఢ్యాన్ని పెంపొందిస్తాయని సమాజంలో ప్రముఖ పాత్ర వహిస్తున్న మీడియా మిత్రులు మరియు పోలీసులతో ఫ్రెండ్లీ క్రికెట్ మ్యాచ్ నిర్వహించడం ఇరువురి మధ్య సమన్వయాన్ని పెంపొందించేందుకు దోహదపడుతుందని ధర్మపురి సిఐ రామ్ నరసింహారెడ్డి అన్నారు. ఆయన మంగళవారం రోజున జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలోని స్థానిక కళాశాల మైదానంలో నిర్వహించిన పోలీస్ మరియు మీడియా మిత్రుల క్రికెట్ టోర్నీ సందర్భంగా మాట్లాడారు.
అనుకుంటా. అక్కడ బౌలింగ్లో ఇంకా అబ్బో బాబా, వెరీ నైస్ సుధీర్. ఆ పర్సనాలిటీకి ఎంత ఎత్తేది ఏంటంటే పోయింది. 6-4. ఈరోజు చాలా బిజీ ఉన్నా కూడా ప్రెస్ మిత్రులు, తర్వాత మన పోలీస్ స్టాఫ్, తర్వాత ఆర్గనైజర్ మన మహేష్ గారు కూడా ఆర్గనైజింగ్ బాగా చేయడం జరిగింది. తర్వాత మన రామకృష్ణ గారు కూడా ఆర్గనైజింగ్ చేయడం జరిగింది. ఇటువంటి మ్యాచ్లు అనేది రేర్గా జరుగుతాయి. కాకపోతే అంటే మానసికంగా మనం ఎంతో స్ట్రెస్ ఉంటుంది పోలీస్కైనా తర్వాత ప్రెస్కైనా. అప్పుడప్పుడు ఇలాంటి మ్యాచ్లు ఆడుతుంటే అదే మానసిక ఉల్లాసం ఉంటుంది. తర్వాత ప్రెస్ పోలీసు మధ్యలో కూడా సమన్వయం కూడా ఉంటుంది. దీన్ని ఆర్గనైజ్ చేసిన మహేష్ గారికి, తర్వాత ఇక్కడికి వచ్చి ఎంకరేజ్ చేసిన మన రామకృష్ణ గారికి, తర్వాత మిగతా విలేకరులు కూడా ఆడని వాళ్ళు కూడా చాలామంది ఇక్కడ కూర్చొని సపోర్ట్ చేయడం జరిగింది. తర్వాత ఆడిన ప్రతి ప్లేయర్స్కి ప్రెస్ నుంచి పోలీస్ నుంచి చాలా బాగా ఆడారు మ్యాచ్. అంటే ఒక ఇంటర్నేషనల్ లెవెల్నే మ్యాచ్ జరిగింది. తర్వాత మైక్ అరేంజ్మెంట్, తర్వాత ఆన్లైన్ స్కోర్ బోర్డు, ఇవన్నీ చాలా బాగా చేశారు ఆర్గనైజర్ మన మహేష్ గారు. మహేష్ గారు కూడా అందరూ చప్పట్లు కొట్టాలని కోరుతున్నాము. మీ అందరికీ సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you.